ఫస్ట్ ప్రిలిమినరీగా ట్రీట్ చేస్తారమ్మా. ఇది రెండో రోజు తగ్గకపోతే కంపల్సరీగా స్క్రీనింగ్, అడ్మిషన్ స్క్రీనింగ్ చేస్తారు.
ఎలా ఫాలో చేస్తున్నారు? ఎన్ని టెస్టెస్ చేసి ఉన్నారు? టెస్ట్
ఎల్టీ
ఇప్పుడు ఈ లాస్ట్ 15 డేస్
ఎల్టీ దగ్గర సెన్సెస్ ఎల్టీని పిలువయ్యారు. ఈ 15 డేస్లో వచ్చిన చూసి చెప్పు ఓపెన్
18 cases. 4 days వచ్చింది, 3 డేస్ వచ్చింది, 2, 3, 4, 5, 6, 7, 8.
రిపీటెడ్.
నిన్న
8 చేశారు మేడం. 8 సిబిపి మిగతా
సాత్విక్
మేడం ఆ రోజు 30 30 కేసులు 10 మంది వచ్చారు.
30 చేశారు. అది ఎలా మీరు ఇక్కడ ఫస్ట్ డే వచ్చి ఫస్ట్ డే ఫీవర్కి వెళ్ళిపోయిన వాళ్ళు, లేకపోతే మీ విలేజ్ వైజ్ అంటే మీ PHC wise just fever cases reported ఎంత, మీరు చేస్తున్న టెస్ట్లు
నేను సబ్మిట్ చేస్తాను.
మీరు 100% టెస్ట్ చేయించాలి.
ఎస్ ఎస్, నేను సబ్మిట్ చేస్తాను.
100%. ఓకే, సెకండ్ డే థర్డ్ డేనే ఇప్పుడు ఫస్ట్
అంకమ్మ నామ తిరుగుద్ది మాకు.
అంకమ్మ
అంకమ్మ.
ఆశనా?
ఆశ.
They have the
okay ఓకే.
బాగా
బాగా వస్తుందా మీ ఇంటికి వచ్చి చూడటం, అడగటం, జ్వరాలు అడగటం చేస్తుందా?
బాగా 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 వచ్చింది పిల్ల.
బీపీ షుగర్లు చూడటం?
అలా చెప్పమని చెప్పారా?
మేడం ఇంతవరకు కలవలేదు,
అలా చెప్పమని
అంటే వాళ్ళేమో చెప్పలే మాకు ఇతను
ఇప్పుడే వచ్చింది మేడం.
ఆ?
జ్వరానికి మరి నన్ను దగ్గు వచ్చిన బెల్ల పెట్టి
ఆహా. ఇలా చెప్పాలని చెప్పారా? ఇక్కడ
అబ్బా అట్టేమో చెప్పలే
ఎవరు మేడం గారు? ఎవరు? కలెక్టర్ అమ్మ.
Collector madam.
తెలుసు.
తెలుసా? ఓకే.
మీ పేరేంటమ్మా?
మా పేరు సుబ్బారావు.
సూపర్.
ఇది మొత్తం మేడం 172 drugs available list madam మాకు. ఇవి మా దగ్గర ఉన్న మెడిసిన్స్ మొత్తం మేడం.
172.
అవును మేడం, ఇది ఫస్ట్ పేజ్ మేడం. ఇట్లా
ఇది మీరు వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు.
అవును మేడం, మాకు సెంట్రల్ డ్రగ్ స్టోర్స్ నుంచి అట్లా పంపిస్తారు మేడం. వచ్చే కంప్యూటర్ వచ్చి వాళ్ళకి ఎంతెంత ఇవ్వాలనేది మళ్ళీ దాన్ని బట్టి బై చేస్తాం.
ఎక్కువ టెస్ట్
అవును,
ఎక్కువ చేస్తున్న టెస్ట్ ఏం టెస్ట్ చేస్తున్నారు?
ఎక్కువ టెస్ట్ సిబిపి వస్తుంది మేడం.
కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అమ్మా.
మలేరియా, వైడాల్ ఏమైనా సీజన్ బట్టి మిగతా టైంలో
ఫీవర్స్కి టైఫాయిడ్ ఇచ్చారమ్మా,
టైఫాయిడ్, మలేరియా,
ట్యూబర్క్యులోసిస్.
ట్యూబర్క్యులోసిస్
చెప్పండి ఎంత కావాలి, మీ దగ్గర ఎంత ఇష్యూస్ ఉన్నది చెప్పండి, ఎక్కడ ఇష్యూస్ ఉన్నది, ఏ జంక్షన్
యూటిలైజేషన్లో ఏమన్నా మీకు షార్టేజ్ ఉంటే చెప్తారు మేడం గారు, మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అక్కడ నుండి వచ్చేదానికి స్టేట్
షార్టేజ్ అంటే మేము వచ్చినప్పుడు టోటల్ అయితే ఒక 450-500 చేసాం.
టెస్ట్ దాకా
అవును మేడం.
ఒక్క రోజుకి ఎన్ని టెస్టులు సిబిపి చేస్తున్నారు మీరు?
రోజుకి నిన్న 35 చేశారు మేడం.
అంటే ఆన్ అండ్ యావరేజ్ ఒక రోజుకి సిబిపి
సీజన్ ప్లేట్లెట్స్ కౌంట్ అయినా అన్నీ దీంట్లోనే ఉంటాయి.
మీకు ఏ రియేజెంట్ తక్కువ వస్తుంది, ఇష్యూస్ వస్తుంది అది?
ఇప్పుడు మొన్న వచ్చినాయి మేడం, తక్కువ వచ్చినాయి.
అదే
ఇప్పుడు వచ్చి ఇదే మేడం సిబిపిది తక్కువ వస్తుంది మేడం.
బ్లడ్ టెస్ట్ పరీక్షలు ఇక్కడ మీ ఊరేది? ముండ్లమూరు. మీరమ్మా దేనికి వచ్చారు?
హిందువులమ్మ.
నీరసంగా ఉంది, ఫీవర్ ఉందా? జ్వరం. ఇక్కడికే వస్తారా? ఎలా చూస్తారు ఇక్కడ?
వస్తారు, వస్తారండి.
చుట్టుపక్కల అందరూ వస్తారు మేడం, బాగానే చూస్తున్నారు, బాగానే మెడిసిన్ ఇస్తారు, బాగానే బాగా చూస్తున్నారు.
మా మండలం ఆఫీసులో మండలం అంతా వస్తారండి. మాకు మండలంలో అందరూ వస్తారు హాస్పిటల్కి.
అన్ని ఊళ్ళో.
పర్వాలా, బాగానే చూస్తున్నారండి. మేము షుగర్ మాత్రలు ఇస్తున్నారండి, కరెక్ట్గా ఇస్తున్నారు.
ఇక్కడ ఏ ఏ ఏ సేవ బయటికి ఏదైనా
అది లేదండి, ఇక్కడనే వాడుకుంటారండి.
ఇక్కడ ఉన్న మందులు వాడుతున్నారు. మీకు షుగర్ ఉందా?
ఇప్పుడు అవునండి,
ఏ మందులు ఇచ్చారు మీకు ఇక్కడ?
ఏదో చెట్టు గారు
ఎన్నిసార్లు అంటే మనం ఏ రోజు వస్తే ఆ రోజు డేట్ వేస్తాం మేడం. అంటే ఓల్డ్ పేషెంట్ తను ఇట్లా వస్తూ ఉంటారు. వచ్చినప్పుడల్లా మన డేట్ ఏ రోజు వచ్చారు, ఆ ఓపీ నెంబరు, ఆ రోజు ట్రీట్మెంట్ ఏమి ఇచ్చాము. అంటే మేడం క్రానిక్ పేషెంట్స్కే పెడతాం మేడం ఇట్లా బుక్. అంటే మళ్ళీ చెప్పడానికి వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కాబట్టి డాక్టర్ గారు చూసుకొని అంతకుముందు ఏం వాడారు, ఇప్పుడు ఏం పెట్టచ్చు మీరు అని.
మాకు డైలీ అది మందులు పుస్తకం తెచ్చుకుంటున్నారండి.
మిగతా వాళ్ళకి పేషెంట్ ఓపీ స్లిప్ రాస్తాం మేడం. అంటే హైపర్ టెన్షన్, డయాబెటిక్ పేషెంట్స్ మనం బుక్ పెడతాం.
ముండ్లమూరు మండల్లో కొన్ని చోట్ల, కొన్ని విలేజెస్లో, పూరిమెట్ల, పసుపుగల్లు అలాంటి విలేజెస్లో కొన్ని ఫీవర్ కేసెస్ కూడా వచ్చాయి. దాన్ని కూడా అధికారుల్ని పంపడం జరిగింది. సో అక్కడ ఇప్పుడు మనం అన్ని చోట్ల కూడా సీజనల్ వ్యాధుల పైన ప్రివెంటివ్ మెషర్స్గా అక్కడ శానిటేషన్ సరిగా చేసుకోవడం, అదేవిధంగా కేసెస్ వస్తే వారిని హ్యాండిల్ చేయడానికి పిహెచ్సిస్, సిహెచ్సిస్, అదేవిధంగా సబ్ సెంటర్స్లో కావాల్సిన మందులు, అదేవిధంగా టెస్ట్ అవి అన్నీ కూడా చేయడానికి సిద్ధంగా తయారు చేయడం జరిగింది. నేను కూడా పిహెచ్సి ముండ్లమూరు విజిట్ చేయడం జరిగింది. సో అక్కడ కావాల్సిన మెడిసిన్స్, అదేవిధంగా అక్కడికి టెస్ట్, డాక్టర్స్ అందరూ కూడా రెడీగా సిద్ధంగా ఉన్నారు. సో ఎటువంటి ఇష్యూస్ లేదు. సో ప్రజలు అందరూ కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇది మామూలుగా సీజన్లో వస్తున్న ఫీవర్. దానికి డాక్టర్స్ నుంచి మీకు ఏదైతే అడ్వైస్ చేస్తున్నారో, అంటే ఎక్కువ వాటర్ తీసుకోవడం, వాటర్ని కాచి చల్లరించి తాగడం, అదేవిధంగా ఒక డైట్, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడం, సో అలాంటి విధాన్ని మీరు ఫాలో చేయాలని కోరుతున్నాను. మీరు ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీకు కావాల్సిన మెడిసిన్స్ కానీ టెస్ట్ కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వ ఆసుపత్రిలోనే చేస్తున్నాము. మీరు అందరూ కూడా మీకు ఫీవర్ వస్తే మీరు ఇక్కడికి రండి, ప్రభుత్వ ఆసుపత్రికి రండి. అదేవిధంగా ఎక్కడెక్కడ ఏ చోటు నుంచి విలేజ్ నుంచి ఫీవర్ కేసెస్ వస్తున్నాయి అక్కడ కూడా ఆశా ఏఎన్ఎంస్ అక్కడికి వెళ్ళి ఇమీడియట్గా సపరేట్ మెడికల్ టీం కూడా ఆ విలేజ్కి వెళ్ళి అక్కడ పూర్తిగా ఫీవర్ సర్వే చేసి అందరికీ కూడా టెస్ట్ చేయిస్తున్నాము. సో ఇప్పుడైతే సిచ్యువేషన్ అండర్ కంట్రోల్లో ఉంది, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మన పబ్లిక్ హాస్పిటల్స్కి రండి. అదేవిధంగా ఈ సందర్భంగా మీడియాకు కూడా మీరు రిపోర్టింగ్ కూడా ఫ్యాక్ట్ బేస్డ్ రిపోర్టింగ్ చేయండి, అంటే అదర్వైజ్ పీపుల్ భయపడతారు. సో మీకు ఏదైనా కేసెస్ వస్తే మీరు ఒకసారి ఫ్యాక్ట్ చెక్ చేసుకోండి, జనరల్గా రాయకుండా. సో అది నా జిల్లా యంత్రాంగం తరపున ఒక రిక్వెస్ట్ అందర్ ఆల్ the మీడియాకు. ఎక్కడైనా డాక్టర్స్ రావడంలో మందులు అవైలబిలిటీ అలాంటి ఏదైనా ఇష్యూస్ ఉంటే ఇమ్మీడియట్గా జిల్లా యంత్రాంగంకు మీరు కూడా తెలియజేయండి, వెంటనే దానికి సరి చేస్తాము. మన జిల్లాలో with respect to seasonal disease ఏం ఇష్యూస్ లేదు. ఇష్యూస్ ఉంటే ఇమ్మీడియట్గా మీరు మనకు తెలియజేయండి.